సాయిబాబా భక్తులందరికీ నమస్తే అండి. సాయిబాబా కృప మీపై ఎప్పుడూ ఉండాలని చెప్పి కోరుకుంటున్నాను. బాబా పంపించిన సందేశం వినబోయే ముందు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి, అలాగే వీడియోని లైక్ చేయండి, అలాగే బాబా భక్తులు ఈ వీడియోని షేర్ చేయండి. ఫస్ట్ నెంబర్ తాకిన బిడ్డకు బాబా పంపించిన ఈ సందేశం. బిడ్డ, నిన్ను చూస్తుంటే బాధ వేస్తుంది. నన్ను ఎప్పుడు పిలుస్తావు? బాబా బాబా అని పిలుస్తూనే ఉంటావు. ఈ రోజు ఏమైంది? నన్ను పిలవడం లేదు, ఏమైంది? నా మీద నీకెందుకు కోపం? ఏం చెప్పినా నీ మంచి కోసమే కదా బిడ్డ. ప్రతి మనిషి తప్పు చేస్తాడు, ఎవరు చేయకుండా ఉండరు కదా. అలాగే నువ్వు చేసిన తప్పు నా దగ్గర చెప్పుకున్నావు. నీకు ఏదో తెలియని భయం నీలో ఉంది. నువ్వు అనుకున్నది జరగదని చెప్పి నువ్వు అనుకుంటున్నావు. బాబా మీద కోపంగా ఉన్నావు. నా కోరికలు ఎందుకు తీర్చడం లేదని నా మీద అరుస్తున్నావు. నీ సహనం, ఓపిక ఏమైంది తల్లి? నీ ప్రవర్తన అందంగా మార్చుకో, అప్పుడే నీ జీవితం కూడా అందంగా ఉంటుంది. జీవితాన్ని సంతోషంగా గడపాలి. ఉన్న జీవితాన్ని బాధపడుతూ ఉంటే మరి జీవితంలో మనం సంతోషంగా గడపగలమా చెప్పు? ఈ జీవితం మళ్ళీ వస్తుందా? రాదు కదా. దుఃఖిస్తూ ఉండకు, అంటే బాధపడుతూ ఉండకు, సంతోషంగా ఉండు. నీకు రాబోతున్న అదృష్టం తొందరగా నీ దగ్గరికి వస్తుంది. బాబా నీకున్నాడు. బాబా నిన్నెప్పుడు బాధ పెట్టాలని అసలు అనుకోడు. నువ్వెందుకు అలా బాధపడుతూ కూర్చోకు. బాధపడుతూ కూర్చుంటే సమస్యలు తీరవు కదా. నీ సంతోషాన్ని తలుచుకుని హ్యాపీగా గడుపు. రాబోయే జీవితం గురించి ఆలోచించుకు. బాబా నీకున్నాడు. రాబోయే జీవితం బాబా అద్భుతంగా మార్చేస్తున్నాడు నీ జీవితం. బాబా కోసం ఈ మాట వింటావు కదా తల్లి. సెకండ్ నెంబర్, రెండో నెంబర్ తాకిన బిడ్డకి బాబా పంపించిన సందేశం. బిడ్డ, నీ గురించి నువ్వు కానీ మీ వాళ్ళ గురించి కానీ నేను ఆలోచిస్తున్నా. నీ కోరిక వెంటనే తీర్చని నన్ను అడిగితే ఎలా చెప్పు? నీ కోరిక తీర్చడానికి నాకు సమయం ఇవ్వవా తల్లి చెప్పు? నీకు ధైర్యాన్ని ఎవరు ఇస్తున్నారు? బాబానే కదా. నీకున్న కష్టాలు నువ్వు ధైర్యంగా ఉండడానికి ఎవరు చేస్తున్నారు? బాబానే కదా. మరి ఎందుకు తల్లి బాధపడుతున్నావు? బాబాకి సమయం ఎందుకు నువ్వు ఇవ్వడం లేదు? నీ కోరిక తీరాలంటే నీకు వచ్చిన కష్టాన్ని నువ్వు అనుభవించాలి. అప్పుడే ఈ బాబా నీ కోరిక తీర్చి నీ కష్టాన్ని పోగొడతాడు. నీకున్న సమస్యల కష్టాన్ని గురించి నువ్వు బాధపడుతూ కూర్చోకు. నీకున్న కష్టాన్ని నేను తీసుకుని వెళ్ళిపోతాను. ముందుగా నీకు వచ్చిన కష్టాన్ని నువ్వు అనుభవించాలి కదా, అప్పుడే నీకు సంతోషాన్ని ఇస్తాడు బాబా. అలాగే నీ కోరికను కూడా తీరుస్తాడు. మరి బాబాకి సమయం ఇవ్వు తల్లి. నీ కర్మఫలం నువ్వు అనుభవించాలి. కర్మఫలం నువ్వు అనుభవించకపోతే నీ కష్టాలు అనేవి తీరవు తల్లి. నీ కష్టాన్ని అనుభవించిన తర్వాతే బాబా నీ కోరిక తీరుస్తాడు. అప్పుడే నీ జీవితం సంతోషంగా ఉండబోతుంది బిడ్డ. మనకు వచ్చిన కష్టాన్ని మనం అనుభవించకపోతే ఎలా చెప్పు తల్లి? అనుభవించిన మన కష్టం విలువ తెలిస్తేనే కదా నీకు సుఖం విలువ అనేది తెలుస్తుంది. నువ్వు కోరికను కోరిక వెంటనే తీర్చాలంటే బాబా తీరుస్తాడా చెప్పు? సమయం ఇవ్వాలి తల్లి. సమయం ఇస్తే ఆ కష్టం విలువ తెలుసుకుని సుఖం విలువ ఎలా ఉండబోతుంది అనేది నీకు అర్థమవుతుంది తల్లి. ఇంకా నీ జీవితం అద్భుతంగా మారబోతుంది. బాబా నీ జీవితాన్ని అద్భుతంగా మారుస్తున్నాడు. నీకున్న కష్టాలన్నీ తీరుస్తాడు. నువ్వు భవిష్యత్తులో ఎలా ఉండబోతున్నావో కూడా బాబా ముందే రాశాడు నీకు. నువ్వు బాధపడకు, చింతించుకు. బాబా నీకుండంగా నీకెందుకు దిగులు చెప్పు తల్లి. బాబా నీ కోరికలు వెంటే ఉంటాడు. నీ కోరికలు తీర్చడానికే ఉన్నాడు. సమయం చూసుకుని బాబా నీ కోరికలు తీరుస్తాడు. అర్థమైందా బిడ్డ? బాబాకి సమయం ఇచ్చి అలాగే నీ జీవితాన్ని సంతోషంగా ఉండడానికి గడపడానికి ఆలోచించు. నీ జీవితాన్ని సంతోషంగా నిలబెట్టుకో. ఓం సాయిరాం.